Hi friends, welcome back to our channel Smilishini. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇవాళైతే ఒక మంచి బిజినెస్ ఐడియాలు, ఒక 5 ఐడియాలు అయితే మీతో షేర్ చేద్దామని చెప్పని ఈ వీడియో అయితే తీస్తున్నాను. సో ఫస్ట్ నా ఛానల్ కనుక చూసిన వాళ్ళైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా వీడియో కూడా ఫుల్గా చూడండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. సో మీరు లైక్ చేయడం వల్ల ఏంటి అంటే నా వీడియో చాలా మందికి అయితే వెళ్తుందనమాట. అందుకని ఒక లైక్ అయితే అడుగుతున్నాను. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు చాలామంది ఏంటంటే పల్లెటూరులో ఉన్న వాళ్ళు ఏంటి అంటే ఒక బిజినెస్ చేయాలి అంటే ఎక్కువ అమౌంట్ ఉండాలన్నమాట. సో ఎక్కువ అమౌంట్ లేకుండా ఏంటి అంటే అలాగే ఉండిపోతున్నారు. వాళ్ళు ఏంటంటే ఉండే ఊరిని కూడా వదిలేసి టౌన్లోకి అయితే వచ్చేస్తున్నారు. అక్కడికి వచ్చి ఏంటంటే చిన్న చిన్న షాపులలో పనిచేసి వాళ్ళు అలా బతుకుతున్నారు అనమాట. సో అలా కాకుండా తక్కువ అమౌంట్తోనే మనం సొంత ఊర్లోనే మనం ఉన్న చోట ఏంటి అంటే ఒక రూమ్ లాగా చూసుకొని ఆ రూమ్లోనే మనము ఏదైనా ఒక బిజినెస్ పెట్టాలని చెప్పని ఖచ్చితంగా అయితే ఐడియా ఆలోచించండి. ఏదో ఒక ఐడియా అయితే ఖచ్చితంగా మీకు వస్తుంది. సో మీకు రాకుండా ఉంటే నేను ఒక 5 బిజినెస్ ఐడియాలు అయితే చెప్తున్నాను అండి. అది ఏదైనా ఒక్కటైనా సరే మీరు సెలెక్ట్ చేసుకోండి, ఖచ్చితంగా అయితే మీకు మంచి ఆదాయమే వస్తుంది. సో ఆ నమ్మకంతోనే చెప్తున్నానండి, ఒకసారి అయితే ట్రై అయితే చేయండి. ఫస్ట్ బిజినెస్ ఏంటి అంటే బట్టల వ్యాపారం అండి. సో బట్టల వ్యాపారం అనగానే ఏంటి అంటే ఏదైనా ఒక చిన్న ఫంక్షన్ జరిగినా ఏంటి అంటే వెంటనే టౌన్లోకి అయితే వెళ్ళిపోయి మంచిగా బట్టలు అయితే తెచ్చేసుకుంటున్నారనమాట. సో అలాంటి వాళ్ళు ఏంటంటే మన సొంత ఊర్లోనే ఒక షాప్ పెట్టుకున్నాము అంటే ఖచ్చితంగా మన దగ్గరికే వస్తారండి. ఎందుకంటే వాళ్ళకి టైం అనేది ఉండదనమాట. సో ఆ టైం ఉండకపోవడం వల్ల ఏంటి అంటే మన దగ్గరికే వచ్చి వాళ్ళు కొనుక్కుంటారనమాట. సో మనం మంచి మంచి కొత్త కొత్త మోడల్స్, మంచి మంచి డిజైన్స్ తెచ్చి పెట్టామంటే వాళ్ళే టౌన్లోకి వెళ్ళకుండా మీ దగ్గరే అయితే సేల్ చేసుకుంటారు. సో ఈ వ్యాపారం, ఈ బిజినెస్ ఐడియా అయితే ఖచ్చితంగా మీకు నచ్చుతుందండి. అందుకే నేను చెప్తున్నాను అనమాట. ఇదైతే ఒక్కసారి ట్రై చేయండి. తర్వాత వచ్చి రెండో ఐడియా ఏంటి అంటే పాల వ్యాపారం అండి. సో పాలంటే మనకు టౌన్లో ఉన్న వాళ్ళు ఏంటంటే తాగడానికి కూడా కొంచెం జంకుతూ ఉంటారు. అదేవిధంగా పిల్లలకి తాగించేదానికి కూడా భయపడతారనమాట, అరగదు ఏంటో అనేసి. ఎందుకంటే పాలల్లో పాల పౌడర్ కలుపుతారేమో అని చెప్పి అనేసి అనుకుంటుంటారు. సో అలాంటి వాళ్ళ కోసం ఏంటంటే మనమే సొంతంగా పాలు పిండి మనం వాళ్ళకి అంటే ఇప్పుడు చాలా ఉన్నాయి కదా, సో ఆ యాప్ల ద్వారా ఏంటి అంటే వాళ్ళకి మనము పాలు కానీ అందించామంటే వాళ్ళు ఖచ్చితంగా అయితే ఆ పాలను తీసుకుంటారనమాట. సో మనం అలా కూడా పాలను అయితే సేల్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఏంటి అంటే పాలతో వచ్చేటువంటి పెరుగు కానీ, అదేవిధంగా నెయ్యి అండి. నెయ్యి అయితే ఎక్కువ సేల్ అయితే అవుతుందన్నమాట. సో నెయ్యి ప్యాకెట్లు కూడా మనము మనం ఓన్గా తయారు చేస్తాం కాబట్టి ఖచ్చితంగా మన దగ్గరికే వచ్చి తీసుకుంటారనమాట. సో ఆ విధంగా కూడా మనము పాల వ్యాపారం కూడా చేసుకోవచ్చు అనమాట. అదేవిధంగా మూడో వ్యాపారం అండి, సో పండ్ల వ్యాపారం అనమాట. పండ్లు కూడా ఏంటి అంటే ఇప్పుడు ఎక్కువగా ఏంటి అంటే ఫ్రూట్స్ ఎక్కువ తినమని చెప్పనేసి ప్రతి ఒక్క డాక్టర్ కూడా మనకు సలహా చెప్తూనే ఉంటారనమాట. సో మనము పండ్లు కొనుక్కోవాలన్నా కూడా ఏంటంటే టౌన్లోకి వెళ్ళినప్పుడే ఒకేసారి తెచ్చుకుంటూ ఉంటాం అనమాట. సో అట్లా కాకుండా మన సొంత ఊరు అంటే పల్లెటూరు అయినా సరే, పల్లెటూరులో అయినా సరే మనము ఒక అంటే బల్క్గా తెచ్చుకొని పండ్లు అట్లా అమ్ముతూ ఉన్నామంటే ఖచ్చితంగా అండి ఊర్లో పల్లెటూరు అనగానే మనకు చాలా అంటే 200 కానీ ఒక 500 ఇల్లు కానీ అట్లా ఉంటాయన్నమాట. సో వాళ్ళందరూ వచ్చి మన దగ్గర తీసుకున్నారంటే ఖచ్చితంగా మనకు వ్యాపారం అనేది జరుగుతుందన్నమాట. సో ఫస్ట్ ఎక్కువ తెచ్చుకోకుండా ఈ పండ్లు కూడా ఏంటంటే పాడైపోతాయి అన్నమాట. సో అలాంటప్పుడు ఏంటంటే కొంచెం తక్కువ తెచ్చుకొని సేల్ అయిపోగానే మళ్ళీ వెళ్ళి తెచ్చుకోవడం అలా చేసుకుంటే అది కూడా ఒక మంచి బిజినెస్ ఐడియా అండి. ఖచ్చితంగా అయితే మీకు ఈ ఐడియా కూడా నచ్చుతుంది. ఎందుకంటే టౌన్లోకి వెళ్ళినప్పుడే పండ్లు తెచ్చుకుంటారండి, మనకు పల్లెటూరులో దొరకవు. ఏదైనా సరే ఒక వస్తువు కోసం మనము టౌన్లోకి వెళ్ళే తెచ్చుకోవాలన్నమాట. అలాంటప్పుడు ఏంటంటే మన సొంత ఊర్లో ఒక పండ్ల షాప్ పెట్టుకున్నామంటే అందరూ ఏంటంటే వచ్చి మన దగ్గరకు వచ్చి కొనుక్కుంటారు. సో ఎప్పటికప్పుడు అయిపోతూ ఉంటాయి, మళ్ళీ ఫ్రెష్గా తెచ్చుకుంటూ ఉంటాము, అలా సేల్ చేసుకుంటూ ఉంటాము. పండ్లల్లో కూడా మంచి వ్యాపారం అయితే మనకు అంటే అమౌంట్ కూడా మనకు మంచిగా కనిపిస్తుందండి. సో పండ్ల వ్యాపారం కూడా చాలా best business idea అనమాట. అదేవిధంగా ఏంటి అంటే నాలుగో వ్యాపారం ఏంటి అంటే పిండి మిల్లు అండి. ఇప్పుడు మనకు మిల్లు కూడా అంటే పల్లెటూరులో ఉండవు అనమాట మ్యాక్సిమం. ఏదైనా మనకు ఫంక్షన్స్ కానీ అదేవిధంగా పెళ్ళిళ్ళప్పుడు కానీ ఏంటి అంటే ఏదైనా అంటే పిండి ఆడించుకోవాలన్నా కానీ మిరపకాయలు ఆడించుకోవాలన్నా కానీ అన్నిటికీ అంటే ఇప్పుడు మురుకులకి ఏదైనా పండగలు వచ్చాయి, సో మనుగులకు కానీ అదేవిధంగా అరిసెలకు కానీ అట్లా కావాలి అంటే ఏంటి అంటే టౌన్లోకి వెళ్ళి ఒకేసారి ఆడించుకుంటూ ఉంటారు. సో అట్లా కాకుండా మన సొంత ఊర్లోనే ఒక షాప్ పెట్టుకున్నామంటే పిండి మిల్లులు అంటే అన్ని రకాలకు సంబంధించిన అంటే ఆ ఐటమ్స్ అన్నీ మనం తెచ్చేసుకొని పెట్టుకున్నామంటే మిషన్స్ కానీ అవన్నీ సో మన దగ్గరికే వస్తారనమాట. అప్పుడు ప్రతి ఒక్కరూ అంటే చాలా ఇల్లులు ఉంటాయి కాబట్టి ఆ ఇల్లులు గల వాళ్ళందరూ ఏంటంటే ఆ పండగలకి ఖచ్చితంగా అయితే ఐటమ్స్ అన్నీ చేసుకుంటూ ఉంటారనమాట. సో అవన్నీ కూడా మన దగ్గరికే వస్తాయి కాబట్టి మనకు అప్పుడు కూడా చాలా మంచి డబ్బులు అయితే కనిపిస్తుందండి. సో మనము ఎక్కువగా కష్టపడాల్సిన అవసరం లేదు, అది వచ్చినప్పుడే మనం కష్టపడతాం అనమాట, రానప్పుడు రెస్ట్ తీసుకుంటాము. సో అది కూడా ఒకసారి ఆ బిజినెస్ ఐడియా కూడా మీరు ట్రై చేయండి. అదేవిధంగా ఏంటంటే మెయిన్ అండి ఎరువులండి. సో పల్లెటూరులో ఉన్న వాళ్ళకైతే ఏంటంటే మనం ఎక్కువ పొలాలు మనము వేస్తూ ఉంటాం కాబట్టి అంటే ఇప్పుడు మనకు సపోజ్ నారు కానీ అదేవిధంగా శనగ కానీ చెరుకు కానీ అంటే మనం పుచ్చకాయ కానీ చాలా రకాలు మనము తోటలు అయితే పెడుతూ ఉంటాం అనమాట. సో అదేవిధంగా మెయిన్ వరి అండి. వరికి ఏంటి అంటే యూరియా కానీ అదేవిధంగా పురుగుల మందు అని చెప్పనేసి చాలా రకాల ఎరువులు మందులు వాడుతూ ఉంటారనమాట. సో అవి కూడా ఏంటి అంటే అవి కొనాలి అంటే ఫస్ట్ టౌన్లోకే వెళ్తారండి. టౌన్ నుంచే వెళ్ళి తెచ్చుకుంటారనమాట. సో అది కూడా సరే మనం ఓన్గానే అనమాట. అవి ఏంటి అంటే అమ్మాలంటే కొన్ని పర్మిషన్స్ అయితే తీసుకోవాలి. సో ఆ పర్మిషన్స్ అయితే తీసుకొని మనం ఓన్గా ఒక చిన్న రూమ్ లాగా ఉంటే ఆ రూమ్లో అయితే మనము పెట్టుకొని సేల్ చేసుకోవచ్చు అనమాట. సో అది కూడా మంచి బిజినెస్ ఐడియానే అండి. ఎందుకంటే మనకు పల్లెటూరు అంటే తెలిసిందే కదా, ప్రతి ఒక్కరు ఏంటంటే మనకు వ్యవసాయం చేసే వాళ్ళే అనమాట. సో అందరికీ యూజ్ అవుతుందండి అది. ఒక్క ఇల్లు కూడా మిస్ కాకుండా ప్రతి ఒక్క ఇంటికి యూజ్ అయ్యేది ఏంటి అంటే ఎరువులు అనమాట మెయిన్. సో ఆ ఎరువుల వ్యాపారం కూడా మనం మంచిగా చేసుకోవచ్చు. మనం ఏమన్నా అంటే గవర్నమెంట్కి సంబంధించింది ఏదైనా మాట్లాడే వాళ్ళతో మనము అర్జీ పెట్టుకొని మనం ఖచ్చితంగా మన ఊర్లోనే ఒక ఎరువుల షాపు పెట్టుకునేటట్టు, అంటే పురుగు మందులు కానీ అవన్నీ దానికి సంబంధించింది అండి ఎరువులు అంటే. సో కాబట్టి అలా మనం మాట్లాడుకొని ఒక షాప్ పెట్టుకున్నామంటే అందరూ మన దగ్గరే కొనుక్కుంటారు. దాంట్లో కూడా మంచి ఆదాయం అయితే వస్తుందన్నమాట. సో మీకు కనుక ఈ ఐడియాస్ అన్నీ అండి 100% అయితే నచ్చుతాయి. ఎందుకంటే మనకు ఏదైనా సరే ఒక వ్యాపారం గురించి ఏదైనా సరే మనము అంటే మాటలతో అంత ఈజీ అయితే కాదండి. అంటారు కదా, మాట అయితే చాలా ఈజీగా చెప్పేస్తాము, చేసేదే చాలా కష్టము అంటారు. అది మాత్రం 100% నిజమండి. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పినంత ఈజీ కాదు అది పెట్టాలన్నా కానీ. ఏంటి అంటే మనకు ఈరోజు ఒక పనికి వెళ్ళినప్పుడు ఆ అమౌంట్ వచ్చిన అమౌంట్నే మనం ఇంట్లో అంటే పూట గడిచేది మనకు సరిపోతుందన్నమాట. సో ఒక్కసారిగా అంటే ఇప్పుడు ఏంటి అంటే కొంచెం కొంచెం డబ్బులు దాచిపెట్టుకున్న డబ్బులతో ఏంటి అంటే ఒక చిన్నగా ఏదైనా స్టార్ట్ చేయండి. నేను చెప్పిన ఈ 5 బిజినెస్లో కానీ ఏదైనా ఒక్క ఐడియా అండి, మీరు తక్కువ అమౌంట్తో స్టార్ట్ చేయండి, మీకు 100% రిజల్ట్ అనేది వస్తుంది అనమాట ఖచ్చితంగా. ఎందుకంటే సపోజ్ ఇప్పుడు మా అమ్మ వాళ్ళ ఊరు కూడా పల్లెటూరే అండి. మేము వెళ్ళినప్పుడు కూడా ఏంటంటే ఎప్పుడైనా మాకు అంటే ఫ్రూట్స్ తినాలన్నా కానీ, అదేవిధంగా జ్యూస్లు ఏదైనా తాగాలన్నా కానీ, ఏది కావాలన్నా కానీ ఏంటంటే అన్ని టౌన్లోకే వెళ్ళాలన్నమాట. టౌన్కి వెళ్ళి అన్నీ ఒకేసారి తెచ్చుకోవాలి. సో అలా కాకుండా ఏంటంటే మనకు ఫ్రెష్గా ఏదైనా దొరుకుతున్నప్పుడు మనం చక్కగా అక్కడికి వెళ్ళే తెచ్చుకుంటాము. సో అప్పుడు మాకు కూడా అలా ఐడియా అయితే అనిపిస్తుంది. కాకపోతే ఏంటి అంటే మనకు దానికి ఏంటంటే కొంచెం ఇంట్రెస్ట్ కూడా ఉండాలండి. ఒక్క ఆలోచన మాత్రమే కాదు, మనం ఏదైనా ఒక షాప్ స్టార్ట్ చేయాలంటే కొంచెం మనకు ధైర్యము ఉండాలి, అదేవిధంగా అమౌంట్ ఉండాలి, అదేవిధంగా ఆసక్తి కూడా చూపించాలన్నమాట. దాని మీద ఇంట్రెస్ట్ కూడా చూపించాలి. అప్పుడే మనకేంటి అంటే కొంచెం మంచిగా చేసుకుంటూ వెళ్ళొచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, మీకైతే ఖచ్చితంగా ఈ 5 ఐడియాస్లో ఏదైనా ఒక్కటైనా ట్రై చేయండి, మీకు 100% రిజల్ట్ అనేది తెలుస్తుంది అనమాట. మీకు మంచిగా అమౌంట్ కూడా సేల్ అవుతుంది. కాకపోతే ఏంటి అంటే మనం వెళ్ళాలి, తెచ్చుకోవాలి, కష్టపడాలండి. ఒక రూపాయి రావాలి అంటే మనకు ఊరికే ఏది రాదు. మనం కష్టపడిందే ఒక రూపాయి మనం చూడలేమన్నమాట. కష్టపడితేనే అండి మనకు రూపాయి వస్తుంది. సింపుల్గా అయితే నేను చెప్పను, కొంచెం కష్టంగానే ఉంటుంది. కాకపోతే ఏంటి అంటే మన సొంత ఊర్లోనే మనం నిలబడి ఒక షాప్ పెట్టుకొని మంచిగా డెవలప్ చేసుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. సో అలాగే మీరు కూడా కష్టపడండి, ఖచ్చితంగా ఏదో ఒకటైతే సక్సెస్ అయితే అవుతారు. సో ఈ 5 ఐడియాలు మీకు 100% ఒక్కటైనా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. సో లాస్ట్ మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను అండి, కొత్తగా నా ఛానల్ అయితే చూసే వాళ్ళైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా వీడియో కూడా ఫుల్గా చూడండి, అదేవిధంగా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ కూడా చేయండి. సో ఏంటి అంటే నా ఛానల్ చూడండి, అన్నీ ఆల్మోస్ట్ ఆల్ మంచి కంటెంట్ ఉండేటివే ఉంటాయన్నమాట. ఎందుకంటే మంచి మంచి బిజినెస్ ఐడియాలు కూడా నేను ముందుగా చెప్పున్నాను అనమాట. సో నా ఛానల్ కనుక విజిట్ చేస్తే నా ఛానల్లో బిజినెస్ ఐడియాలు కూడా ఉన్నాయండి, మీకు నచ్చుతుంది. అదేవిధంగా వంట ఛానల్స్ కూడా పెట్టున్నాను అనమాట, వంట వీడియోలు కూడా, అవి కూడా చూడండి. నన్ను ఇలాగే ఆదరిస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇంకా మంచి మంచి కొత్త కొత్త వీడియోలతో కూడా మీ ముందుకు వస్తానని చెప్తున్నానండి. నన్ను ఇలాగే ఆదరిస్తారని కూడా అంటున్నాను. సో ఈ వీడియో అయితే చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching. Bye bye, love you all.